Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఎన్నికల దగ్గర పడుతున్న టైంలో వైసీపీకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. వైసీపీకి మాజీ మంత్రి దాడి వీరభద్రరావు రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దాడి పంపించారు. తన అనుచరులు, కుమారులతో కలిసి పార్టీని వీడుతున్నట్టు ఏకవాక్యంతో రాజీనామా లేఖ రాశారు. సీఎంతో పాటు ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి, ఎంపీ విజయసాయిరెడ్డికి రాజీనామా లేఖ పంపించారు. అనకాపల్లి జిల్లాతో పాటు ఉత్తరాంధ్రలో వైసీపీకి గట్టి షాక్ తగిలింది. వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి దాడి వీరభద్రరావు ఆ పార్టీకి రాజీనామా చేశారు. వీరభద్రరావుతో పాటు ఆయన కుమారులు దాడి రత్నాకర్, జైవీర్ కూడా వైసీపీకి రిజైన్ చేశారు. ఈ మేరకు రాజీనామా లేఖను సీఎం జగన్కు పంపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో TDP సీనియర్ నేతగా ఉన్న దాడి వీరభద్రరావు తెలుగుదేశం తరఫున నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. మంత్రిగా కూడా బాధ్యతలు నిర్వర్తించారు. అయితే అనూహ్యంగా రెండు వేల పద్నాలుగుకు ముందు వైసీపీలో చేరిన దాడి వీరభద్రరావు ఆ ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడంతో పార్టీని వీడారు. ఆ తర్వాత పలుమార్లు జగన్ పైన విమర్శలు కూడా చేశారు. ఆ పైన రాజకీయాలకు దూరంగా ఉంటూ వచ్చారు. జగన్పై అనేక విమర్శలు చేసిన దాడి తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల ముందు మరోసారి వైసీపీ కండువా కప్పుకున్నారు. అనకాపల్లి టికెట్ ఆశించి వైసీపీలో చేరినప్పటికీ అది దాడికి దక్కలేదు. పార్టీ అధికారంలోకి వచ్చాక దాడి వీరభద్రరావుకు ఎలాంటి కీలక బాధ్యతలు అప్పచెప్పలేదు. ఈ క్రమంలో ఆయన వైసీపీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వచ్చారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడిన తరుణంలో దాడి వీరభద్రరావు వైసీపీని వీడటం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. రాజీనామాకు ముందు అనకాపల్లిలో వీరభద్రరావు తన వర్గీయులతో సమావేశమయ్యారు. అనంతరం అధికారికంగా తన రాజీనామా లేఖను సీఎం జగన్కు పంపించారు. తన రాజకీయ భవిష్యత్తు పైన త్వరలోనే ప్రకటన ఉంటుందని, ఏ పార్టీలో చేరేది అప్పుడే చెబుతామని దాడి ప్రకటించారు. దానికి తగ్గట్టుగానే వీరభద్రరావు TDP అధినేత చంద్రబాబును కలవనున్నట్టు తెలిసింది. పార్టీలో చేరికపై చర్చించేందుకే వీరభద్రరావుతో పాటు ఆయన కుమారుడు రత్నాకర్ TDP అధినేతను కలిసే అవకాశం ఉందని సమాచారం. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.